విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ జగిత్యాల కలెక్టరేట్ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఆందోళన చేశారు. పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా విద్యార్థులకు ఫీజు బకాయిలు చెల్లించడం లేదని, వెంటనే చెల్లించకపోతే మరింత ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే, విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే, స్పందించాలి ముఖ్యమంత్రి గారు వెంటనే, స్పందించాలి ముఖ్యమంత్రి గారు వెంటనే. We want, we want, we want.
పరుచుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత ఈ రాష్ట్రంలో మంత్రులు కేటాయించారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఎస్ఎఫ్ఐ జగిత్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ఒక ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలపైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా కనీసం సమీక్ష చేయలేదు. దాంతోపాటు ఈ రాష్ట్రంలో విద్యార్థులు అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు చదువుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. దాంతోపాటు ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో విద్యారంగ విద్యాశాఖకు కూడా విద్యాశాఖ మంత్రి నియమించలేని దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నియమించాలి. దాంతోపాటు ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడదానికోసం అనేక కృషి చేసిరు. కానీ కొత్త ప్రభుత్వంలో ఈరోజు పాత బకాయిలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీర్చలేదు? ఇప్పటికే విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు 8,214 కోట్ల రూపాయలు ఈరోజు విద్యార్థులకు ఉన్నాయి. ఇప్పటికే విద్య పూర్తి చేసుకొని ఉన్నత విద్యకు వెళ్దామంటే కనీసం విద్యార్థులకు సర్టిఫికెట్ రాని పరిస్థితి ఉన్నది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు, అదేవిధంగా డిగ్రీ, వొకేషనల్ చదువుతున్న బడ్జెట్ కళాశాలలు ఈరోజు రియంబర్స్మెంట్ రాక ఇప్పటికే మూతపడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్ అద్దె భవనాలు ఉన్న వారి సొంత భవనాలు నిర్మించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా 3,500 రూపాయల మెస్ ఛార్జీలు ఇవ్వాలి. దాంతోపాటు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలి. రానున్న బడ్జెట్లో విద్యారంగానికి తెలంగాణ రాష్ట్రంలో 30% నిధులు కేటాయించాలని ఈరోజు, దాంతోపాటు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వస్తున్న విద్యార్థులకు సరి అయిన సమయానికి ఈరోజు బస్సులు నడపాలని ఎస్ఎఫ్ఐ జగిత్యాల జిల్లా కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కమిటీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఈరోజు జగిత్యాల జిల్లాలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు. అంతేకాకుండా ఇక్కడ మేము సర్వే చేసిన దాని ప్రకారం అయితే ఎస్టీ పిల్లలు హాస్టల్స్ కోసం చాలా ఇబ్బంది పడుతుర్రు. ఇప్పటికీ 3-4 టైమ్స్ వాళ్ళు లెటర్స్ కూడా ఇచ్చిర్రట కలెక్టర్ దగ్గరకు వచ్చి మాకు చెప్పకుండా. నేను మొన్న రీసెంట్గా హాస్టల్కి వెళ్తే వాళ్ళు చెప్పిర్రు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళను హాస్టల్ నుండి తొలగించుకుంటా అని కూడా మేడం చెప్పిరట. ఒకవేళ ఎక్కువ ఎస్సీ మెంబర్స్ అయితే అట్లాంటి వాళ్ళకు కూడా హాస్టల్ వసతులు కావాలి. అంతేకాకుండా సొంత భవనాలు, హాస్టల్ సొంత భవనాలు కూడా నిర్మించి ప్రతి ఒక్కలకు చదువుకునే స్వేచ్ఛనివ్వాలని ఈ కలెక్టరేట్ జరిగిన సందర్భంగా జగిత్యాల జిల్లా కమిటీ మెంబర్గా కోరుకుంటున్నాను.